నిన్న తాడేపల్లిగూడెంలో జరిగిన సభ అట్టర్ ఫెయిల్. అందులో అందరూ మొత్తం ముక్తకంఠంతో చెప్తున్నటువంటి మాట, ఆయన వేసిన కుర్చీలనే నింపలేనటువంటి పరిస్థితి. చీకటి పడితే కానీ సభ ప్రారంభించలేదు. కారణం ఏంటంటే అవి కనపడతాయని అవి కనపడతాయని. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చీఫ్ గెస్టు, ఈయనేమో బిఫోర్ గెస్టు. అంటే పద్నాలుగేళ్ళు రాజకీయాల్లో కొత్త భాష్యం చెప్పాడు. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసినోడు చిన్నోడును, ఏమీ చేయనోడు పెద్దోడు అన్నట్టుగా అక్కడ కనపడ్డది. రెండోది నేను గమనించింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడు అచ్చెన్నాయుడు అనుకున్నారు ఎంతకాలంలో, ఏదో పాపం ఆయన బొమ్మ కింద పెట్టాడు. నేను పక్కనే కూర్చోబెట్టుకోవడం ఒప్పుకోలేదు. చాలా తీవ్రమైన అవమానంగా బాధపడ్డాను నేను. ఎందుకంటే బీసీ సంక్షేమ మంత్రి, ఆయన కూడా అపోజిషన్ పార్టీలో ఉన్న బీసీ కదా, ఆ బీసీని పక్కకి గెంటేసాడరా అనుకునే ఆయన బావమరిదిని కూర్చోబెట్టుకున్నాడు సినిమా యాక్టర్ని. ఆ సినిమా యాక్టర్ చేతిలోపమంటే ఈ నీళ్ళు ఆయన చేట్టుకుంటుంటాడు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. రెండు జెండాలు అవి ఎలా ఎగురుతున్నాయంటే అది ఓ పక్కకి ఎగురుతుంది తెలుగుదేశం, ఓ పక్కకి ఎగురుతుంది జనసేన జెండా. రెండు జెండాలు రెండు సైడ్లకి ఎగురుతున్నాయి. ఇలా కలిసి పట్టుకున్నప్పుడు మీరు గమనించండి గమనించండి అంటే ఆ జెండాలకు కూడా ఇష్టం లేదు ఇది ఇది కలిసిందండి. అంటే కాపు సామాజిక వర్గానికి లీడర్షిప్ వహించి కేవలం టోకున, అంటే చిల్లరగా కాదు, టోకున పవన్ కళ్యాణ్ గారు పట్టుకెళ్ళి చంద్రబాబు నాయుడికి అమ్మేస్తున్నాడేమో అనేటువంటి అనుమానం అందరికీ కలిగింది. అనుమానం కాదు, అది నిజమైంది.